ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఏర్పాటుకు సంబంధించిన దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, అట్లాగే ఈ కార్యక్రమానికి, ఈ కార్యక్రమ జయప్రదం కోసం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి పెద్దలందరికీ కూడా సిపిఎం పార్టీ కుత్బుల్లాపూర్ మండల కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీములు తెలియజేస్తూ, ఈరోజు ఇప్పటిదాకా మాట్లాడినటువంటి పెద్దలు, అట్లాగే స్కైలాబ్ బాబు గారు రాజ్యాంగం గురించి, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల గురించి చాలా విషయాలు మనకు అర్థమయ్యే రీతిలో
పిల్లలు సైలెంట్గా ఉండాలి. పిల్లలు ప్లీజ్, పిల్లలు సైలెంట్గా ఉండాలి. పిల్లలు
చెప్పడం అనేది జరిగింది. మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి, ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకి ఎలాంటి హక్కులు కావాలి, ఎలాంటి ఉపాధి కావాలి అన్నటువంటిది అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాస్తే, ఈరోజు అంబేద్కర్ గారు కొంతమందికే అంబేద్కర్ గారు దేవుడు, లేకపోతే కొంతమందికే అంబేద్కర్ గారు వాళ్ళవాడు అని చెప్పేసేసి అనిపించేలాగా ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం కూడా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి పేదలకి, కార్మికులకి ఎలాంటి హక్కులు లేకుండా, ఎలాంటి చట్టాలు అమలు కాకుండా చేసే ప్రక్రియ కొనసాగుతూ ఉంది. మొత్తం అంబేద్కర్ గారు రాజ్యాంగంలో దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ, దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ చదువు ఉండాలి, రోగం వస్తే వైద్యం ఉండాలి, చదువు అయిపోయిన తర్వాత ఉపాధి ఉండాలి అని చెప్పేసి రాజ్యాంగంలో రాస్తే మొత్తం కూడా వీళ్ళు ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి వైద్యాన్ని, విద్యని, ఉద్యోగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి పేదల్ని బానిసలుగా చేసే కుట్ర ఈరోజు కొనసాగుతూ ఉంది. ఇంకో పక్కన కనుక చూస్తే 40 కోట్ల మంది దేశంలో అసంఘటిత రంగంలో భవన నిర్మాణ కార్మికులుగాను, ఆటో కార్మికులుగాను, హమాలీ కార్మికులుగాను పనిచేస్తూ ఉంటే వాళ్ళకు సంబంధించిన దాంట్లో ఎలాంటి హక్కులు లేకుండా, ఎలాంటి ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ 40 కోట్ల మందికి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏ రకంగా కూడా ఆదుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్కన కనుక చూస్తే ఈరోజు హిందూ, ముస్లిం, క్రైస్తవ్ ఇట్లాంటి మతాల పేరుతోటి ప్రజల్ని, పేదల్ని, కార్మికుల్ని చీల్చే కుట్ర ఇంకో పక్కన కొనసాగుతా ఉంది.
పిల్లలు అమ్మ ఆగాలి, పిల్లలు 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 మీరు ఆగాలి, వెళ్ళకండి. నీ సార్తో ఇప్పుడే మాట్లాడాను, మీరు ఆగండి. నీ సార్తో మాట్లాడాను, ఆగండి, వెళ్ళకండి పిల్లలు.
అమ్మా మీరు ఆగండి, ఎక్కడికి వెళ్ళకండి. పిల్లలు, మీ సార్తో నేను మాట్లాడాను, మాట్లాడుతున్నాను, మా పెద్దలు కూడా మాట్లాడారు, మీరు ఆగండి ప్లీజ్. పెద్దలు దాసరి రవీంద్రన్న గారు, SRPS society general secretary, state gazetted officer సభను అలంకరించవలసిందిగా కోరుతున్నాను పెద్దల.
ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలంటే అందరం కూడా దేశంలో ఉన్నటువంటి పేదలము, దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు, అన్ని వర్గాలు అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈరోజు ఏదైతే రాజ్యాంగానికి తూట్లు పడచాలని చెప్పి చూస్తున్నారో ఆ రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చి విద్యార్థుల కానించి ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగంలోని హక్కులు తెలియజేసేలాగా ఈ తెలియజేసేయటం కోసం ఏదైతే ఈరోజు భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలి అన్నటువంటి యొక్క ఉద్దేశం ఏదైతే ఉన్నదో దానికి మా తరపున, మా పార్టీ తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు ఇచ్చినటువంటి అవకాశానికి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you అన్న లక్ష్మణ గారు. సిపిఎం పార్టీ ఎప్పుడు కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేయదు. మీకు ప్రత్యేకంగా అభినందనలు.